హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్ లిమిటెడ్ గురించి తెలుసుకుందాం. ఇవి ఎర్రచందనపు మొక్కలండి. మేము 35 వెంచర్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుని 36వ వెంచర్ ఓపెన్ చేయబోతున్నాము. 10,000కు పైగా సాటిస్ఫైడ్ కస్టమర్లు ఉన్నారండి. 12 లక్షలకు పైగా మొక్కలు నాటిన ఏకైక సంస్థ మన సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్ లిమిటెడ్. ఈ మొక్కలను కడప, నెల్లూరు, అనంతపురం, ప్రకాశం డిస్టిక్లలో నాటారండి. ప్లాంట్స్ చూడండి ఎలా గ్రో అయ్యాయో. సో ల్యాండ్ కొన్న ప్రతి కస్టమర్ పేరు ఈ బోర్డు మీద రాసి పెడతారు. ఈ ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ లో పెట్టుబడి పెడితే మీ తరతరాలకు చెరగని ఆస్తిగా నిలబడుతుంది. ఎస్పెషల్లీ సాయి ప్రాపర్టీలో పెట్టుబడి పెట్టిన కస్టమర్స్ కి 100% రిటర్న్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ ల్యాండ్ కొనాలి అనుకుంటే 25 సెంట్లు కేవలం 8,80,000 మాత్రమే. ఈఎంఐ సౌకర్యం కూడా కలదు. 25 సెంట్లలో 100 మొక్కలు నాటడం జరుగుతుంది. అలాగే ల్యాండ్ కొన్న ప్రతి ఒక్క కస్టమర్ కోసం ఆ వెంచర్లోనే ఒక ఫామ్ హౌస్ కట్టిస్తున్నారండి. కస్టమర్స్ ఫ్యామిలీతో అక్కడికి వెళ్ళి నేచర్ని ఎంజాయ్ చేయొచ్చు. అలాగే విశాలమైన గదులతో, అలాగే పిల్లలు ఆడుకోవడానికి ఓపెన్ ప్లేస్తో పాటు పార్కింగ్ సౌకర్యం కూడా ఇచ్చారు. సో ఇంకెందుకు ఆలస్యం, మీ పిల్లల భవిష్యత్తుకు పునాది వేయండి. Thank you.